పాపం రా తను, మన సర్కిల్ రావడం ఇదే ఫస్ట్ టైం. ఏదో ఒకటి చేయాలి మావ మనమే.
ఏం చేద్దాం? నువ్వు చేయరా ఏదో ఒకటి. పోనీ నా పైన కేసు పెట్టరా.
అలా అని కాదు మావా.
మరేంట్రా ఏందో పొడి చేస్తాడంట.
హలో,
మా బావగారు ఉన్నారా అండి?
బుజ్జి చెప్పు.
ఎప్పుడు చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి? మరదలు నేను ఒకదాన్ని ఉన్నానని మర్చిపోయావా?
లేదు లేవే.
ఏం లేదు?
ఏమీ లేదు.
నేను లేనా?
నువ్వు ఉన్నావులే.
మరేం లేదని ఎందుకన్నావు?
గొడవపడ్డానికి కాల్ చేసావా?
మరి నీతో కాక ఇంకెవరితో గొడవ పడతా బావా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి అసలు నీకు?
చెప్పా కదే నీకు పని మీద ఊరెళ్తున్నానని.
అరే, నా ఇన్స్టా ఫ్రెండ్ మోహిత అనే అమ్మాయి ఉంది కదా, తను సూసైడ్ చేసుకుందంట.
తెలుసు.
అబుక్ కూడా కాల్ చేసి చెప్పాను.
తెలుసు, నేను అబ్బుగాడు ఇప్పుడే వాళ్ళ డాడీతో మాట్లాడొచ్చాం.
అవునా? తను చనిపోయే ముందు నాకు కూడా కాల్ చేసిందిరా.
ఏమని?
ఒక ఫార్టీ కే అమౌంట్ కావాలి, ఏదో లోన్ యాప్లో కట్టాలని అడిగింది.
నలభై వేలా?
హా, బాగా టార్చర్ చేస్తున్నారంట.